అభినవ అంబేద్కర్ మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ షెడ్యూల్ కులాల వర్గీకరణ లక్ష్య సాధనకై ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నారని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అకుంఠిత దీక్ష పోరాట ఫలితంగా అతి త్వరలోనే వర్గీకరణ ప్రతిఫలాలు అందుకోబోతున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జులై ఏడున వరంగల్ కేంద్రంగా జరుగు మాదిగల ఆత్మగౌరవ కవాతు ప్రపంచం మొత్తం మాదిగల వైపు చూసే విధంగా ఉండాలని, అందులో భాగంగానే ఈ క్షణం నుండి ఈ నెల ఇరవై ఒకటి వరకు నియోజకవర్గంలోని అన్ని గ్రామ కమిటీలు పూర్తి చేయాలని, ఇరవై మూడు నుండి ముప్పైవ తారీఖు వరకు అన్ని మండల కమిటీలు పూర్తి చేయాలి. జులై ఒకటిన అన్ని మండల కేంద్రాల్లో సన్నాహక కవాతు నిర్వహించాలి. జులై ముప్పైన జిల్లా కమిటీలను సంపూర్ణంగా పూర్తి చేయాలి. జులై ఐదున జిల్లా కేంద్రంలోని ప్రధాన కుడీలలో పెద్ద ఎత్తున యువత, విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళలు నూతన కమిటీలతో సన్నాహక కవాతు నిర్వహించాలి. జులై ఆరున అన్ని గ్రామాల్లో జెండా ఆవిష్కరణలు చేసి జులై ఏడున వరంగల్లో జరిగే మాదిగల ఆత్మగౌరవ కవాతు విజయవంతం చేయడానికై కుటుంబ సభ్యులతో సహా చేరుకోవాలని పిలుపునిచ్చారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మైదుకూరు తరఫున మీకు అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడో తారీఖు నాడు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని ఒక సంఘాన్ని గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే ఒక మారుమూల గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. దేనికోసం ఏర్పాటు చేసిందంటే మాలా మాదిగలతో పాటు మాదిగలలో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. కేవలం ఒక సామా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఈ రిజర్వేషన్ ఫలాలను, అంటే అంబేద్కర్ గారు ఆనాడు మనకు పదహైదు శాతం ఎస్సీలకు పదహైదు శాతం రిజర్వేషన్ ఇస్తే ఈ పదహైదు శాతం రిజర్వేషన్ ఫలాలను ఒక్క సామాజిక వర్గమే అనుభవిస్తూ ఉంది, మిగతా వర్గాలకు చెంద చెందడం లేదు అనే ఆలోచనతోటి ఆ రోజు ఎంఆర్పిఎస్ను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎవరి జనాభా దామాషి ప్రకారం మాలలో ఎంత జనాభా ఉన్నారో వాళ్ళ జనాభా దామాషి ప్రకారం, మాదిగలు ఎంతమంది ఉన్నారు మాదిగల జనాభా దామాషి ప్రకారము, మా మాదిగలతో పాటు ఉపకులాలు ఎన్ని కులాలు ఉన్నాయి, యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి, వాళ్ళ జనాభా దామాషి ప్రకారము ఈ రిజర్వేషన్ ఫలాలను అందరికీ సమానంగా అందించాలనే ఒక ఆలోచనతోటి ఆ రోజు ఉద్యమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అయితే రెండు వేల సంవత్సరంలో ఆ వర్గీకరణను సాధించడం జరిగింది. రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమల్లో ఉంది. అంటే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ నాటి నుంచి, మనకు స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి రెండు వేల సంవత్సరం వరకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వస్తే కేవలం నాలుగు సంవత్సరాలలోనే ఇరవై ఐదు వేల చిల్లర ఉద్యోగాలు వచ్చినాయి. అంటే మనం ఎంత కోల్పోతున్నామో ఒకసారి అందరూ ఆలోచన చేయాలా.
ఎంత లాస్ అయినా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నాలుగు సంవత్సరాలలోనే ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వచ్చినాయంటే దాదాపుగా మన అది అనివార్యమైతే ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఉద్యోగి ఉంటాడని మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి, ఎందుకంటే అయితే తర్వాత రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మాలలు బాగా డబ్బు రూపంలో అయితేనేమి, పలుకుబడి రూపంలో అయితేనేమి వాళ్ళు కొంత బాగున్నారు కనుక వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి, అప్పటి సుప్రీంకోర్టు జడ్జి కూడా మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉండడంలో సుప్రీంకోర్టు జడ్జి కూడా ఆ రోజు వాళ్ళు మళ్ళీ వర్గీకరణ రాష్ట్ర
ఈరోజు విశ్వనాథపురంలో జరుగుతున్న MRPS మరి అనుబంధ సంఘాలు రేపు నెల ఏడో తేదీ వరంగల్లో మాదిగల ఆత్మగౌరవ కవాత్ అని కృష్ణమాదిగ గారు నిర్వహించబోతున్నారు. ఆ కవాతుకు ఈ విశ్వనాథపురం నుండి ఎక్కువ జనాభా రేపు నెల ఏడో తేదీ వరంగల్కు చేరుకోవాలి. ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ గారు ఒక కవాతుకు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే మనకి MRPS ఆవిర్భావ దినోత్సవం అంటే MRPS పుట్టినరోజు కనుక రేపు నెల ఏడవ తేదీ అన్నగారు వరంగల్లో ఒక కవాతు, ఆత్మగౌరవ కవాతు నిర్వహించబోతున్నారు. కాబట్టి కొన్ని లక్షల మందితో మనం అక్కడ చేరుకోవాలి రేపు వరంగల్కు. అందుకే ఈ విశ్వనాథపురం కూడా నుంచి యువకులంతా బాగా యువకులు ఉన్నారు. బ్రహ్మాండంగా ట్రైన్స్ కానీ వెహికల్స్ కానీ ఏర్పాటు చేస్తాము, వరంగల్కు రావాలి. అదే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా ఎన్డీఏ కూటమి మద్దతు తెలపడం జరిగింది. మాదిగల సత్తా ఎంత జనాభా ఉందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఎప్పుడే కానీ హామీ ఇవ్వలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు మీకు ఎస్సీ వర్గీకరణ చేస్తా, మీకు మాదిగలకు నేను తోడుకుంటా, మీకు వర్గీకరణ చేస్తా అని హామీ ఇచ్చినాడు. కాబట్టి కృష్ణమాదిగ గారు ఎన్డీఏ కూటమి మద్దతు తెలిపినాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు మాదిగల సత్తా ఎంత ఉందో మాదిగలంతా ఎన్డీఏ కూటమికి ఓట్లు వేసినారు. అందుకే ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఇది. అలాగే కృష్ణమాదిగ గారు పింఛను, వికలాంగుల పింఛను కోసం చంద్రబాబు నాయుడుతో ఉండవల్లిలో మాట్లాడడం జరిగింది. ఆరు వేలు పింఛను పెంచండి అన్న, వికలాంగులు ఏ పని చేసుకోలేరు అని కృష్ణమాదిగ దగ్గర పోయేకల్లా కృష్ణమాదిగ చంద్రబాబు నాయుడు కలసడం జరిగింది. చంద్రబాబు నాయుడు కలిసి ఒకటే చెప్పడం జరిగింది, అన్న వికలాంగులు ఉండరు, మా మాదిగ సమాజం వికలాంగులకు MRPS తోడుగా నిలబడింది. ఇప్పటి వరకు మీరు ఆరు వేలు పెంచితేనే మీకు ఓట్లు వేస్తాము, మా MRPS అంత మద్దతు ఉంటుందని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అన్నగారి మాట గౌరవించి ఖచ్చితంగా కృష్ణ నేను గవర్నమెంట్లోకి వస్తానే ఆరు వేలు పింఛను పెంచుతా అన్నాడు. ఆరు వేలు ఇప్పుడు పింఛను పెంచడం జరిగింది. అంటే కృష్ణమాదిగ గారి వల్లనే కదా పింఛను జరిగింది. అన్ని కులాలలో వికలాంగులు ఉండరు కదా, రెడ్డి గారిలో ఉండరు, బల్జీలలో ఉండరు, కమ్ముల్లో ఉండరు, కాపులు ఉండరు, అందరూ ఉండరు కదా వికలాంగులు. కానీ వికలాంగుల కోసం పాటుపడింది ఎవరు? కృష్ణమాదిగ గారు గారే. కృష్ణమాదిగ గారే చంద్రబాబు నాయుడు గారు పోయినాడు. వికలాంగులు ఆరు వేలు పెంచుతానే నీకు మద్దతు తెలుపుతామన్నాడు. ఓకే అని ఇచ్చినాడు హామీ.
మనం మద్దతు తెలిపిన ఆరు వేలు, ఇప్పుడు ఆరు వేలు కూడా చంద్రబాబు నాయుడు మొన్న ఆరు వేలు పెంచుతా అని ఒక జీవో కూడా పాస్ చేయడం జరిగింది. అందుకే కృష్ణ గారు, కృష్ణమాదిగ గారు ఎంత గొప్ప నాయకుడు మనకు, ఆయన దేవుడే కదా మనకు. ఇంత పింఛను పెట్టించినాడంటే మన మాదిగలు ఈ విధంగా ఇంత సత్తా ఉందంటే కృష్ణాదానం వల్లనే కదా. అందుకే దయచేసి ప్రతి గ్రామంలో ఆరో తేదీ ఇక్కడ కూడా ఒక జెండా, ఎంఆర్పీ జెండాను ఆవిష్కరించండి. ఇక్కడ కూడా ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండో తేదీ కవాతులు కూడా నిర్వహించబోతున్నాం మైదుకూరులో. అక్కడ కూడా మైదుకూరుకి రండి. ఈడ కూడా ప్రతి గ్రామంలో ఎంఆర్పీ జెండా ఆవిష్కరణ చేసుకుందాం. ఏడో తేదీ చల్ల వరంగల్ ఆత్మగౌరవ కవాతుకు మీరందరూ ఖచ్చితంగా రావాలని తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. నువ్వు మళ్ళీ అన్నా.